Nellore పట్టణంలోని అయ్యప్పగూడి సెంటర్లో మే నెల 6వ తేదీ ఉదయగిరికి చెందిన గొల్లపల్లి చిన్నయ్య అనే వ్యక్తిని ఆయన ఉంటున్న నివాసంలోని అత్యంత దారుణంగా హత్య చేసిన సంఘటన తెలిసిందే. ఈ హత్య కేసు విషయంలో అసలు దోషులను వదిలేసి పోలీసులు కేసును తప్పుత్రోవ పట్టిస్తున్నారని సోమవారం హతుడు చిన్నయ్య కుటుంబ సభ్యులు కలెక్టర్ను కలిసి ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ, నా భర్తను చంపిన అసలు హంతకులను వదిలేసి పోలీసులు కేసును నీరుగారుస్తున్నారంటూ మాకు సరైన న్యాయం జరగలేదని, అందుకే డీజీపీ, ఎస్పీ, కలెక్టర్ను కలిసి ఫిర్యాదు చేశామని, సమగ్ర దర్యాప్తు జరిపి అసలు దోషులను పట్టుకుని శిక్షించాలని, మాకు న్యాయం చేయాలని కోరామని అన్నారు.
వాళ్ళు
లోగో బాగా పెట్టు, పెట్టినోడివి.
డాక్టర్ వాళ్ళకు అనుకూలపడింది మా అబ్బాయికి తెలియదు.
అవన్నీ బాగా పెట్టు, నువ్వు చెడిపేసేటట్టు ఫ్రేము.
డాక్టర్ వాళ్ళు అని పెట్టింది ఆ టీచర్ని, మా అబ్బాయికి తెలియదు అది. మా అబ్బాయి ఏదో నాతో అనుకూలంగా ఉన్నాడులే, నాతో బాగున్నాడులే అని మా అబ్బాయి అనుకుంటున్నాడు.
ఎడం చేత పట్టుకున్నా అమ్మిట అతను లోగో అనేమను, లోగో అనేమనేది ఆ లోగో అనేమను దానికి.
ఇవన్నీ జారేస్తున్నాడు ఇతని టీచరు వాళ్ళకు. టీచరు సరస్వతి వెంకటేశ్వర్లు, ఆ టీచరు nellore లో కేవలం అతని ఉండి వాళ్ళకు మా అబ్బాయికి గడి తీసింది కూడా అంటే కేవలం గడి తీసింది వెంకటేశ్వర్లు.
ఎక్కడ పని చేస్తాడు?
చంపింది ఏమి లేదు, చంపించింది సత్తెనపల్లి ఓబులరాజు, సత్తెనపల్లి లక్ష్మి, ఆదిలక్ష్మి, సత్తెనపల్లి చరణ్ వచ్చి బెంగళూరు నుంచి రౌడీలను తెచ్చి వాళ్ళు కలవాయిలు పెట్టుకున్నారు. మాకు తెలియదు, మా అబ్బాయికి తెలియదు. ఎప్పుడు మా అబ్బాయి అప్పుడప్పుడు ఇంటికి వస్తే సమయం చిక్కల వాళ్ళకు, నెల మించి ప్రోగ్రామ్ వాళ్ళకు. ఆ రోజు ఒక 5 రోజులు ఉన్నాడు. 5 రోజుల తర్వాత వాడు చరణ్ చెప్పిండంట, అన్న పోతా పోగకుండా పని ఉన్నది తనడా, వీడు ఆగిపోయింది ఏదో పని అని. దానివల్ల వాళ్ళు రాగలిగినరు, చంపగలిగినరు. టీచర్ని పెట్టి అరెస్ట్ చేసిండ్రు. టీచర్ కాదు, టీచర్ని అడిగినా నేను, ఏమి వెంకటేశ్వర్లా ఎట్లా చంపినావు నువ్వు, మా ఊరికి అనుకూలంగా ఉంది అని ఉండు అడిగిన. ఇద్దరు సిఐలు ఉన్నారు, రోసియా ఇంకొక ఆయన. ఇద్దరు ముందర నేను చంపలేదు పెద్ద ఆయన, నేను చంపలేదు, నేను చెప్తే ఇప్పుడు కానీ నేనేం చెప్తే నన్ను చంపేస్తారు అన్నాడు. సరే ఎట్లా ఇప్పుడు ఏం చేయాలంటే నేను కోర్టులో చెప్తాను, ఇప్పుడు చెప్పలేను, నన్ను చంపేస్తారు అన్నాడు. సరే అందుకని మేము మళ్ళీ ఆయన కాడికి రోసయ్య కాడికి పోయినాం, సిఐ రోసయ్య పోయి ఆఫీసులో బంగారం ఉంది, డబ్బులు ఉన్నాయి సార్, మీరు తీయొద్దు, మమ్మల్ని ఫోన్ చేస్తే మేము వస్తాము అని చెప్పాను. మేము వచ్చి తీసిండు, ఒక్క రూపాయి లేదు మీ అబ్బాయి ఆఫీసులో అంటే, ఒక్క రూపాయి లేకుండా ఉదయం అటు బయలుదేరుతాడు. అబ్బాయి కాడు 2 ఉంగరాలు చైన్ ఉన్నది, అవి ఏమైపోయినాయి? డాక్టర్ తీసుకున్నారా, పోలీసు వాళ్ళు తీసుకున్నారా, ఏమైపోయినాయి అవి? మరి అందుకని నేనేం గట్టిగా అడుగుతుంటా. రోసి వచ్చి నువ్వు కూడా అడగడానికి నన్ను, మేము చేస్తాం ఆఫీసు, రూపాయి లేదంటే పొద్దున్న ఉదయాన్నే వచ్చాడు, రూపాయి లేకుండా అట్టపోద్ది, 5 కేజీలు 10 కేజీలు మామిడి పళ్ళు తెచ్చిపెట్టుకున్నారు రావాలని. అంతలో ఈడు చెప్పిండు టీచర్ వాళ్ళకు, వాళ్ళు కారు వేసుకొని వచ్చి
మీకేం కావాలి పెద్ద? ఏం కావాలి?
చూస్తాంలే అన్నారు. ఇప్పుడు మాకు కేసు అనేది నిర్బంధనంగా మాకు వాళ్ళని చూపెట్టాలి ముద్దాయిలు.
నువ్వు ఆగన్న వేయాలని చెప్పటము, వాడు ఆగటము, ఆ రాత్రిని చంపేయటము. నేను రోసీని అడిగితే నువ్వెవరు నన్ను అడగడానికి, నువ్వెవరు నన్ను అడగడానికి అంటాడు.
సరేనా? సరిపోద్దులే.
సరవరాబాద్ మాది. సరవరాబాదు ఏదైపాలెం దగ్గర హత్య జరిగింది చిన్నయ్యని. ఇంతవరకు ఏ న్యాయం జరగలేదు మాకు. ఎక్కడ తిరిగినా కానీ చూద్దాం అని అంటనే ఉండరు కానీ కనీసం రెస్పాన్సిబిలిటీ ఇవ్వలేదు మాకు.
కొంచెం గట్టి చెప్పమ్మా.
ఉందానా?
ఏం తెలియటం లేదు. ఎక్కడ తిరిగినా కానీ నిజాలు బయటకు రావటం లేదు.
అసలే కనబట్టలేదు.
ఒక్కడినైనా పెట్టిండ్రు కానీ సత్తెనపల్లి ఓబులరాజు, ఆదిలక్ష్మి వాళ్ళ కుమారుడు ఇద్దరు ఉండ్రు, ముగ్గురు ఉండ్రు. వాళ్ళ మీద మాకు పూర్తిగా అనుమానం ఉంది. కనీసం ఇంతవరకు ఎంక్వైరీ ఏం లేదు మాకు. ఏమి అసలు ఎందుకు జరిగింది, ఎందుకు చేయాలి, ఇది కారణం కూడా మాకు తెలియటం లేదు. అతను బిజినెస్ చేస్తాడు కానీ అందరి ముందు పార్ట్నర్గానే చేసేవాడు. ఓబులరాజులో సత్తెనపల్లి ఓబులరాజు, ఆదిలక్ష్మి వాళ్ళు పార్ట్నర్ చేస్తా కూడా బాగానే ఉండిండ్రు, వస్తుండిండ్రు, బాగా మాట్లాడుతుండిండ్రు. కానీ మధ్యలో ఇది చేసిండ్రు, వాళ్ళ గొడవలు జరుగుతున్నాయి. కానీ ఏ న్యాయం ఇప్పుడు ఇంతవరకు కనీసం చిన్న పిల్లలు ఉండన్న ఇది కూడా వాళ్ళకి లేకుండా పోయింది. మాకు న్యాయం కావాలి.
అంటే పోలీసు అధికారుల కాడికి వెళ్ళారా?
అక్కడికి వెళ్ళి అంత లెక్కలు తిరుగుతున్నాం కానీ ఇంతవరకు ఎక్కడే కానీ ఏ రెస్పాన్సిబిలిటీ మాకు ఇవ్వటం లేదు. చిన్నపిల్లలు ఏం లేదు. మేము మా బ్రతుకంతా అతని మీదనే, మా ఆయన మీదే ఆధారపడి బ్రతికినాము. ఇప్పుడు నేను నా పిల్లలు రోడ్డు మీద ఉన్నాం. కనీసం ఏ రెస్పాన్సిబిలిటీ కూడా ఇవ్వటం లేదు. ఏం అడిగినా కానీ చూద్దామని అంటుండ్రు కానీ ఏ క్లారిటీ అనేది మాకు రావటం లేదు. నాకు చిన్న చిన్న పిల్లలు ఉండరు, మేము ఏ రకంగా బతకాలి? మాకు బతికే అవకాశం కూడా లేకుండా చేసిండ్రు. మాకు ఏమి ఆలోచించుకునే ఇది కూడా లేదు. చిన్న చిన్న స్కూల్లో జాయిన్ చేసుకున్నాము. ఇప్పుడు వాళ్ళ ఫీజులు అన్నా మంచి అయినా సరే మాకు వెనుక ముందు చూసే వాళ్ళు ఎవరు లేరు. మాకు న్యాయం జరిగితే మాకు ఇంతవరకు చంపిన వాళ్ళు కూడా తెలియనీయటం లేదు. ఒక్కరే అంటుండ్రు కానీ అతను ఒక్కడి వల్ల జరగలేదు, దాని వెనకాల చాలా మంది ఉండరు. ఓబులరాజు, సత్తెనపల్లి ఓబులరాజు, ఆదిలక్ష్మి వీళ్ళ వల్లే జరిగింది. వీళ్ళ మధ్య గొడవలు జరిగినాయి. కనీసం అంత విషయం కూడా చెప్పటం లేదు. నైట్ ఫోన్ చేసినప్పుడు కూడా వస్తాననిండు, నైట్ వస్తానండు, తెల్లారెళ్ళకల్లా ఇది చేసేసిండ్రు. కానీ ఎందుకు చంపిండ్రు, ఏ కారణం వల్ల చంపిండ్రు, గొడవలు ఎందుకు జరుగుతుంది, కనీసం అంత ఎంక్వైరీ కూడా మాకు తెలియటం లేదు. మేము తిరుగుతున్నాం కానీ ఎటు సైడ్ నుంచి కూడా మాకు న్యాయం జరగటం లేదు. నాకు చిన్న చిన్న పిల్లలు ఉన్నారు.
ఈరోజు ఇప్పుడు ఇక్కడ ఎవరిని కలవడానికి వచ్చారు చెప్పండి.
వచ్చినాము,
అదే కలిసి
చూస్తామమ్మా, మేము రాస్తాము, ఎస్పీ గారిని మాట్లాడతాము, మీకు ఎటు తిరిగి న్యాయం జరగాలని అంటుండ్రు. కానీ ఇంతవరకు కనీసం రెస్పాన్సిబిలిటీ కూడా అవ్వటం లేదు. మేము ఏం మాట్లాడినా కానీ సరే సరే అంటుండ్రు కానీ ఎక్కడ తిరిగినా కానీ కొంచెం కూడా ఆలోచన కూడా లేదు. అసలు ఏమైంది, ఎటు జరుగుతుందో కూడా తెలియటం లేదు. నాకు ఈ చిన్న పిల్లల్ని పెట్టుకొని ఏ రకంగా బతకాలో కూడా నాకు అవకాశం కనపడటం లేదు. ఎటు చూసినా కానీ మాకు మధ్యలో రోడ్లో తిప్పితే నిలబెట్టిండు. ఏం చేసినా మాకు న్యాయం జరగాలి. మేము కేసు పెట్టాం కానీ ఎటువంటి రెస్పాన్సిబిలిటీ మాకు ఇవ్వటం లేదు.
ఏం పేరు?
ఏం జరిగిందన్నా కానీ చంపేసింది ఒక్క వ్యక్తినే చూపిస్తుండ్రు కానీ వాళ్ళు వెనకాలండే ఎవరిని చూపించడం లేదు. మాకు డౌట్ సత్తెనపల్లి ఓబులరాజు, ఆదిలక్ష్మి, చరణ్ వాళ్ళ ముగ్గురు వెనకాలే జరిగింది. వాళ్ళు పార్ట్నర్గా చేస్తున్నారు. చిన్న చిన్న లావాదేవీలు కూడా మొత్తం వాళ్ళకి మొత్తం తెలుసు.
దించు లోగోలు కిందకి.
చిన్న చిన్న వస్తున్నిండ్రు పోతున్నిండ్రు బాగానే ఉండిండ్రు. కానీ వాళ్ళ మధ్యలో గొడవలు జరిగినాయి. ఆ గొడవలు కూడా మాకు సంబంధం లేదన్నట్టు మాట్లాడుతారు. కనీసం చనిపోయినప్పుడైనా చిన్న పిల్లలను చూసి వెళ్దామన్నా కూడా ఆలోచన కూడా లేదు. ఇంత జరిగినా కానీ ఏమి ఎట్లుండరు కానీ ఈ రోజుకి మాకు ఫోన్ చేసి మాకు మాట్లాడలేదు. మా ఇంట్లో చిన్న కార్యాలు జరిగినా కూడా వస్తారు, కనీసం పురుడు జరిగినా కూడా వస్తారు. అట్టోటోళ్ళు ఇంత హత్య జరిగి ఇంత ఘోరంగా జరిగితే చిన్న పిల్లలు ఉన్నారు, ఎన్నిసార్లు వచ్చి చూసిపోయినారు. కనీసం పిల్లల సాయి చూసైనా వాళ్ళు కనికరం లేకుండా చేసిండ్రు. నాకు న్యాయం జరగాలి. నాకు చిన్న చిన్న పిల్లలు, ఇప్పుడు నా పిల్లలు స్కూల్కి వెళ్తారు, రేపు వాళ్ళకి ఏదన్నా అయినా కానీ నేను ఎవరిని అడిగి ఇప్పటికే న్యాయం జరగలేదు. వీళ్ళకేమన్నా అయితే నేను ఎవరిని అడిగే కూడా నాకు లేదు కదా సార్. ఇప్పటికైతే నాకు ఎటువంటి న్యాయం జరగలేదు. నా పిల్లల సాయి అయినా చూసి నా సాయి అయినా చూసి నాకు న్యాయం కావాలి. నా భర్తను చంపిన వాళ్ళని పట్టుకోవాలి. వాళ్ళు బయట తిరుగుతుండ్రు, మా నార్మల్గా చేసినానని ఒప్పుకుంటుండ్రు, కానీ అతను వల్ల అయితే జరగలేదు. వాళ్ళ వెనకాల ముగ్గురు నలుగురు మాత్రం ఉండిండ్రు. ఇప్పటికీ ఎటువంటి రెస్పాన్సిబిలిటీ మాకు ఇవ్వటం లేదు. మేమేం చెప్పినా కానీ నిర్లక్ష్యం చేస్తుండ్రు. నా చిన్న చిన్న పిల్లలు సార్, నేను వాళ్ళని ఎట్ట పోషించుకోవాలి? మా జీవిత ఆధారమే మా ఆయన. ఆయనే లేనప్పుడు మేముండి ఏం చేయగలుగుతాం సార్? రేపు మా చిన్న చిన్న పిల్లలు స్కూల్కి వెళ్తారు, ఆ పిల్లల్ని ఏమన్నా చేయగలుగుతారు? ఆ పిల్లల్ని చేస్తే నేనేం చేయాలి? నేను ఎవరికి చెప్పాలి? ఇప్పటి వరకు న్యాయం జరగలేదు. మా పరిస్థితి ఏంది? మాకు ఎటు తిరిగి మాకు న్యాయం కావాలి.
కలెక్టర్ ఆఫీస్కి ఎందుకు వచ్చారు?
మాకు న్యాయం కావాలనే వచ్చి అర్జీ ఇచ్చినాం సార్. మేము చెప్తామనిండ్రు. మేము ఇచ్చేసి ఇంటికి వెళ్తున్నాం. చిన్న చిన్న పిల్లల్ని తీసుకొని కనీసం అతను చనిపోయిండు, మాకు గుర్తుకున్నవి కూడా కనీసం మాకు ఇవ్వటం లేదు సార్. మా వస్తువులు కూడా మాకు ఇవ్వటం లేదు. ఏమి నిర్లక్ష్యంగా ఇంత నిర్లక్ష్యంగా చేస్తుండ్రంటే మేమేం కావాలి? నా చిన్న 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 పిల్లలు సార్, ఈ పిల్లల సాయి చూసిన మనసు కరగద్ది.
పోలీసులు ఏమంటున్నారు?
అవి ఏమన్నా పెద్ద పిల్లలు కూడా కాదు.
పోలీసులు
ఇప్పటికీ ఒక్క న్యాయం కూడా ఎటు వైపు నుంచి మాకు న్యాయం జరగలేదు.
కంప్లైంట్ ఇచ్చారు కదమ్మా వాళ్ళు, మళ్ళీ ఎంక్వైరీకి అట్లా ఏమైనా వచ్చినారు?
ఏం లేదు సార్, మేము తిరుగుతున్నాం కానీ ఎటువంటి మాకు ఏం రాలేదు. మాకు న్యాయం జరగాలి. నా బిడ్డలకి నాకు భవిష్యత్తు కావాలి.
పెద్దనా మీరా నువ్వురా.